Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లో ఈరోజు రెచ్చగొడితే పిచ్చిదానులుగా రెచ్చిపోతావా అంటూ నాగార్జున గారు గట్టిగానే ఇచ్చి పడేశారు కంటెస్టెంట్స్కి. అది ఎవరో కాదండి, బిగ్ బాస్ హౌస్లో టాప్ కంటెస్టెంట్స్గా దూసుకుని పోతున్న తనుజ అని చెప్పాలి. అయితే ఈ వారం మొత్తం కిచెన్ డిపార్ట్మెంట్లో రేషన్ మేనేజర్గా ఉన్న తనుజ ఒక్కొక్కరు ఆమెను రెచ్చగొట్టడం, ఈమె రెచ్చిపోవడం చంద్రముఖిలాగా మామూలుగా లేదని చెప్పాలి. ఇంక ఈ విషయం పైన అయితే నాగార్జున గారు వీకెండ్లో వచ్చి దుమ్ము దులిపేశారు తనుజకి. ఏంటమ్మా తనుజ, ముద్దు ముద్దు మాట్లాడుతూ ముద్దు మందారము చెవులో పెట్టే తనుజ గారు లెగండి అంటూ నాగార్జున గారు సైతం తనుజని కౌంటర్ వేస్తూ లేపేశారు. ఆ సార్ చెప్పండి అంటూ ఎంతో మౌనంగా మాట్లాడుతుంది తనుజ ఇక్కడ. ఏంటమ్మా హౌస్ లోపల కారం ఏమైనా తగ్గిందా, కిచెన్లో మరింత స్పైసీని యాడ్ చేస్తున్నావా అంటూ నవ్వుతూనే పెంచులు వేయడంతో సార్ మీరు కూడా అలానే అంటున్నారా అంటుంది తనుజ. అవునమ్మా, మరి అంతమందిని తిండి విషయంలో కంప్లీట్ చేస్తున్నారు నీపై, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఆఖరికి శ్రీజ కూడా అన్నది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోయింది బయటికి. అసలు ఏంటి నీ రేషన్ గోళ చెప్పు అంటూ నాగార్జున గారు గట్టిగానే అడిగేసరికి ఏ మాత్రం అటు ఇటు చూడుకోకుండా కంట్లో నీళ్ళు తిప్పుకుంది తనుజ. అమ్మ నిన్ను నేను ఏడవమని చెప్పలేదు, నోటితో సమాధానం అడుగుతున్నాను. నువ్వు రేషన్గా ఎందుకు వాళ్ళు రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోతావా, నోటికి ఏదొస్తే అదే వాగుతున్నావు, పిచ్చిదానిలాగా చేస్తున్నావు, ఒక్కొక్కసారి చంద్రముఖిలో నీలో కనిపిస్తుంది అంటూ నాగార్జున గారి వీకెండ్లో వచ్చి తనుజకి గట్టిగా ఇచ్చి పడేశారు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో తనుజ అయితే ఇంకా నాగార్జున గారితో ఈ వారం అయితే ఫుల్గా క్లాస్ అయితే పీకడం జరిగింది తనుజకి. దీన్ని మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.